కవిశేఖర డాక్టర్ ఉమర్ అలీషా తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో 1885 ఫిబ్రవరి 28వ తేదీన జన్మించారు. వీరి తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా. వీరు తెలుగులో అద్భుతమైన సాహిత్యం సృష్టించిన మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంట్ సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు వ్రాశారు. ఖండకావ్యములు, బ్రహ్మ విద్యా విలాసము, సూఫీ వేదాంత దర్శనము, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలైన పద్య గ్రంథాలు రచించారు. ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధనాపథం మొదలైనవి వీరి గద్య రచనలు. వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహము, అనువాదాలు మొదలైన రచనలు కూడా చేశారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించింది. ఈయన 1945 జనవరి 23వ తేదీన పరమపదించారు. వీరి ఖండకావ్యాలు అనే గ్రంథం నుండి 10వ తరగతి తెలుగు వాచకంలోని Jallianwala Bagh పాఠం గ్రహించబడింది.